Hi friends, welcome back my YouTube channel Krishna Farmer అండి. ఈ మొంథా తుఫాను వల్ల రైతులకి అంటి తోటలకి చాలా నష్టం జరిగింది. చూడండి, మా చేను దగ్గర ఒకరిదైతే చేను మొత్తం ఇలా అంటి తోటలు మొత్తం పడిపోయిందండి. గెల్ల కూడా బాగానే వేసిందండి. తోట కూడా అమ్మేశారండి. కానీ ఏంటంటే ఈ తుఫాను వల్ల మొత్తం చాలా గట్టిగా పడిపోయిందండి మొత్తం తోట అంతా. ఇది మనకులాగే మొక్క తోట అండి, మనకులాగే వేసారు తోట. మనది దానికి వస్తే ప్రస్తుతానికి అయితే మనం మన దానికి ఈ గాలుల వల్ల మన పది పదిహేను కర్రల దాకా ఇరిగిపోయినాయండి. గెల్లవేసినవి కూడా ఉన్నాయి, గెల్లలేనివి కూడా ఉన్నాయి. సో అందుకని చూడండి, ఈ గాలుల వల్ల కొబ్బరి చెట్లకి అయితే నష్టం ఏమీ లేదండి. ఓన్లీ అంటి తోటలకే చాలా నష్టం జరిగింది. రైతులకి ప్రభుత్వం చాలామందికి మొత్తం తోట ఇరిగిపోయిన వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలని కోరుకుంటున్నామండి. అంటి తోటలు అనేది ఈ తుఫాను వల్ల ఇరిగిపోతాయండి, మామూలుగా అయితే అసలు ఇరగవు. చూడండి, పది పదిహేను కర్రల దాకా ఇరిగినాయి మా తోట అయితే. ప్రస్తుతానికి బాగానే ఉందండి తోట. పది పదిహేను కర్రలకే పెద్ద లెక్క ఏమి ఉండదండి. కానీ మిగతా రైతులందరూ చాలామంది నష్టపోయారండి. పెద్ద పెద్ద రై అంటి తోటలు ఉన్న అందరూ చాలా వరకు నష్టపోయారు. చాలా వరకు ఇరిగిపోయినాయి కూడా తోట మొత్తం. ఈ తుఫాను వల్ల చాలామందికి నష్టం అయితే జరిగిందండి అంటి తోటలకి. పెద్ద తీవ్రత అంటూ ఏం లేదండి, ఈ గాలుల వల్ల ఇరిగిపోతాయి అంటి తోటలు. ఎందుకంటే అంటి మొక్కలు చాలా తేలిగ్గా ఉంటాయండి, అందుకని ఇరిగిపోతాయి. మనం ఎంత కర్ర వేసినా, ఎంత అలా కర్ర ఎట్టి నిలబెట్టినా అంటి తోటలు అనేది కంపల్సరీ అనేది ఇరిగిపోతాయండి. మనం చేసేది ఏమి ఉండదు. ఇలాంటి టైంలోనే అండి అంటి తోటలు ఇరిగిపోయి తుఫాన్లు ఈ అక్టోబర్ నవంబర్ నెలలోనే ఎక్కువ పుడతాయండి. సో ఆ టైంలోనే ఎక్కువ రైతులకు నష్టం ఉంటుంది, లేకపోతే నష్టమే ఉండదు. చూసారా, గాలి అయితే ఇంకా తగ్గలేదండి, ఇంకా వస్తూనే ఉన్నాయి గాలి, ఇంకా వేస్తూనే ఉన్నాయి. సో ఇలా నడుము దాకా అలా ఇరిగిపోయినాయండి, కొన్ని మొదలకు పడిపోయినాయి. ఇవి అయితే నిలబెట్టచ్చండి, పర్లేదు. కానీ నడుములు మొత్తం ఇరిగిపోయి అయితే నిలబెట్టలేము. సో రైతుల్ని ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నామండి. మాలాంటి చిన్న కారు రైతుల్ని రైతు ప్రభుత్వం ఆదుకుంటే పెట్టుబడులకి ఏదన్నా మళ్ళీ పెట్టడానికైనా ప్రభుత్వం ఆదుకోవాలని, ఎంతో కొంత ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వాలని కోరుకుంటున్నామండి. నాకు మా చేను అయితే మహా అయితే పది పదిహేను కర్రలు ఇరిగినాయి అండి, అంతే. అంతకు మించి మనకి పెద్ద నష్టం ఏమీ లేదు. సో ఇంకా గాలి ఎక్కువ వేస్తాయి అనుకుంటున్నా అంటున్నారండి. ఇంకా ఇంకా పూర్తిగా తీరం దాటలేదని చెప్తున్నారండి. చూద్దామండి ఎంతవరకు ఉంటుందో తోట అనేది. కానీ ఇది ఈ వీడియో ప్రభుత్వం దృష్టి దాకా వెళ్ళాలని కోరుకుంటున్నామండి. Thank you so much అండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్.